దబ్బకాయ పొక్కింపు. దీనికి కావలసిన పదార్థాలు: ఒక దబ్బకాయ మంచి ఫ్రెష్గా ఉండేది తీసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, ఒక 2 స్పూన్లు నువ్వుల పప్పు, కొద్దిగా బెల్లం తీపి చూసుకుని వేసుకోవాలి. కారానికి సరిపడ మిరపకాయలు నేను ఒక 15 మిరపకాయల దాకా తీసుకున్నాను. దీనికి ఒక కాయకి పడుతుంది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా కాయ, అందుకని కొద్దిగా ఈ దబ్బపండు పుల్లగా ఉంటుంది. 15 మిరపకాయలు అయితే సరిపోతుంది. ఒక స్పూన్ ఇంగువ చిన్న స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు, రుచికి సరిపడ ఉప్పు, ఒక 2-3 స్పూన్లు నూనె. తయారు చేసే విధానం: ముందుగా ఈ దబ్బకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది తొక్కేమీ తీయక్కర్లేదు, ఇలా తొక్కతోనే కట్ చేసుకోవాలి. మొత్తం దబ్బకాయ ఎంతానో ఈ విధంగా ముక్కలు కట్ చేసాం. తయారు చేసే విధానం: ముందరగా ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడాను ఒక గిన్నెలోకి వేసుకుని దీనికి ముక్కలు మునిగేట్టుగా తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి. ఇందులోనే మనం ఈ పచ్చిమిరపకాయలు చిన్న చిన్న చీలికల కింద చేశాను. ఇలా చీలికలు వేసేసుకుని కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసి మనం ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికేందుకు టైం పడుతుంది కదా, ముక్కలు ఉడికేలోగా కారం అది రెడీ చేసుకోవాలి. దీనికి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక 2 స్పూన్లు మెంతులు, ఒక 2 స్పూన్స్ ఆవాలు, కారానికి సరిపడా మిరపకాయలు. మిరపకాయలు నల్లగా అవ్వకుండా చూసుకోవాలి. ఎర్రగా ఉంటేనే మనకి అందులో కూడా కారం ఎర్రగా కనిపిస్తుంది. అందుకని బాగా నలుపు రంగు రాకూడదు. ఒక స్పూన్ ఇంగువ. ఆవాలు మెంతులు అన్నీ వేగాయి మిరపకాయలు. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకుని చల్లారాక మనం మిక్సీ చేసుకోవాలి మెత్తగా. వేయించుకున్న మిరపకాయలు చల్లారాయి. ఇప్పుడు మెత్తగా పొడి చేసుకోవాలి దీన్ని. మెంతికారం రెడీ అయింది. మెత్తగా పొడి చేశాను ఇది మిక్సీలోను. దబ్బకాయ ముక్కలు ఉడుకుతున్నాయి. ఉడికే దాంట్లో మనం బెల్లం వేసుకోవాలి. తీసుకున్న బెల్లం, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా, తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది ఇది. ఇప్పుడు మెంతి కారం ఇందులో మిక్స్ చేసుకోవాలి. మనం కారం చూసుకుని వేసుకోవాలి. ఒకసారి కొద్దిగా మిగిల్చుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువైపోతే మళ్ళీ కష్టం కదా, చూసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే తీసుకున్న నువ్వులు కూడా ఇలా కారం చేసుకోవాలి. ఈ నువ్వుల పప్పు కారం బాగా మిక్స్ చేసుకోవాలి కొద్ది దగ్గర పడేదాకాను. అంటే ఇంక చల్లారితే కూడా బాగా దగ్గర అయిపోతుంది ఇది. కొద్దిగా పలచగా ఉన్నప్పుడు మనం తీసి దించేసుకుంటే స్టవ్ మించి చల్లారేసరికి ఇంకా కొద్దిగా దగ్గరగా అయిపోతుంది. దబ్బకాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి, మెత్తగా అయ్యాయి. ఇప్పుడు ఇది కూడా దగ్గర పడుతోంది. అన్నీ వేసాం కదా, ఇంకా చల్లారితే ఇంకా దగ్గరగా అవుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొచ్చి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చు. దబ్బకాయ పొక్కింపు రెడీ అయింది. ఇదిగో ఈ విధంగా ఇలాగా ఇంకా కొద్దిగా ఇంకా బాగా చల్లారితే ఇంకా కొద్దిగా గట్టిగా కూడా అవుతుంది. మరీ గట్టిగా ఉంటే కూడా బాగుండదు, ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. మనం ఇది పప్పులోకి ముద్దపప్పు అది వండుకుని సైడ్ డిష్లా వాడుకోవచ్చు, వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. దేంట్కైనా సైడ్ డిష్లో నంచుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది. అసలు తింటే అద్భుతంగా ఉంటుంది, వదిలిపెట్టరు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడి తింటారనమాట. తీతీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.